హాయ్ అండి. బిగ్ బాస్ హౌస్లో Srija పర్మనెంట్గా ఉంటుందా, ఎలిమినేట్ అయిపోయిందా, ఆ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తర్వాత ఓట్లు డెమోను అవన్నీ మన కళ్యాణ్ దాటాడా లేదా అని చెప్పేసి చాలామంది దాటారు అని అంటున్నారు. చూద్దాం, వాటిని గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. మరి అన్ని విషయాలు మాట్లాడుకునే ముందు మీరు ఏం చేయాలి? ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి. లైక్ చేసి వీడియో మొత్తం చూస్తే మీ రీచ్ అనేది పెరుగుతుంది, అందుకని చెప్పి సబ్స్క్రైబ్ చేశారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు Srija ఎలిమినేట్ అయ్యిందా లేదా అని చెప్పి తెలుసుకుందాం. Srija అయితే ఎలిమినేట్ అయిపోయింది, కానీ ఆ ఎలిమినేషన్ అనేది కరెక్ట్గా అయిందా లేదా అని చెప్పేసి మనం ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం, మరి ఎక్కువసేపు కాకుండా. యాక్చువల్లీ శ్రీజాని ఎలిమినేట్ చేయాలనే బిగ్ బాస్ హౌస్ అనుకున్నాడు. అతను టీఆర్పీ పెంచుకోవాలనే శ్రీజాని తీసుకురావడం జరిగింది. అతనికి అనుకూలంగానే ఆడించి భరణి గారిని పర్మనెంట్ ఎంప్లాయీగా ఉంచుకుని శ్రీజాని అయితే ఎలిమినేట్ చేయడం జరిగిపోయింది. అసలు ఫస్ట్ టాస్క్ ఎందుకు రద్దు చేశారు? ఎందుకంటే నెక్స్ట్ టాస్క్లు కూడా భరణి గారు ఓన్గా ఆడలేదు కదా, ఒక టాస్క్ ఆడారు, దాంట్లో ఓడిపోయారు. అటువంటి టాస్క్లే పెట్టచ్చు కదా, పజిల్ టాస్క్లో ఫిజికల్ లేని టాస్క్లు పెట్టచ్చు కదా, ఇద్దరిని నించోపెట్టి ఇద్దరిని పెట్టి ఆడిస్తే సరిపోయేది కదా. అలా కాకుండా భరణి గారిని బదులు ఇంకెవరినన్నా పెట్టించి ఆడించడం ఎందుకు? అలా ఆడించే ఉద్దేశం ఉంటే ఫస్ట్ టాస్క్ని ఎందుకు రద్దు చేయాలి? రద్దు చేయాల్సిన అవసరం లేదు కదా. దాంట్లో శ్రీజాకి అనేది పాయింట్ వచ్చింది, అది రద్దు చేయకుండా ఉండి కావాలంటే ఇంకొక ఇంకొక రౌండ్ పెట్టించి భరణి గారి బదులు ఇంకొకరి చేత ఆడించి చూసి ఉంటే బాగుండేది. అప్పుడు Srija ఓడిపోతే ఓడిపోయినట్టు. కానీ ఇప్పుడు Srija వన్ పాయింట్తో ఉన్న ఆటని రద్దు చేయడం వలన శ్రీజాకి నష్టమే జరిగిందని అంటాను. ఇది కావాలనే బిగ్ బాస్ చేస్తాడు, ఎందుకంటే శ్రీజాని ఎలాగైనా పంపించేయాలి. ఎందుకంటే ఒక టాస్క్లో ఆల్రెడీ గెలిచిపోయిందంటే మిగతా టాస్క్లో ఒక పాయింట్ గెలిచినా సరేనో రెండు రెండు డ్రా అయిపోతుంది కనుక అనే ఉద్దేశంతో అనుకుంటా. అది మీకు ఎంతమందికి అనిపించింది శ్రీజాని ఎలిమినేట్ చేయడం కరెక్టా కాదా, ఆ టాస్క్ రద్దు చేయడం ఇంకెంత తప్పు అన్నది కామెంట్ చేయండి. తర్వాత మూడు టాస్క్లు అయితే జరగడం జరిగింది. మూడు టాస్కుల్లో ఒక టాస్క్ అయితే Srija గెలుస్తుంది, మిగతా రెండు టాస్కుల్లో భరణి గారు అయితే గెలవడం జరుగుతుంది. అంటే టాస్క్లో ఓవరాల్గా Srija ఒకటి, భరణి రెండు అయితే గెలవడం జరుగుతుంది. తర్వాత ఓటింగ్ కూడా చూపిస్తారు. ఆటలు అనేవి రెండు రోజులు జరిగినప్పుడు మరి ఓటింగ్ ఎందుకు ఒక రోజే జరిగింది? ఓటింగ్ కూడా రెండు రోజులు పెడితే బాగుంటుంది కదా. ఒకేసారి ఒకరోజే ఓటింగ్ పెట్టడం వల్ల మనుషులకు తెలిసే లోపల ఓటింగ్ అనేది క్లోజ్ అయిపోయింది. తర్వాత తనూజ ఓటింగ్ అంతా భరణి గారికే పడింది. ఎందుకంటే తెలుసు యాక్చువల్లీ ఆడియన్స్ భరణి గారికి ఓట్లు వేయకుండా లేకపోవడం వల్ల, ఓటు వేయకపోవడం వల్ల భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. ఒక్కసారి అంత ఓటింగ్ ఎలా పడిపోతుంది ఆయనకి? లేదు కదా. శ్రీజాకి ఓట్లతో ఓడిపోలేదు అంతే కదా. అంటే ఏంటంటే క్రాస్ ఓటింగ్ అనేది భరణి గారు పడింది. అదే కాకుండా నార్మల్గా వీళ్ళతో పాటే పెట్టించి ఈసారి మీరిద్దరు ఇలా ఎవరు ఎలిమినేట్ అయిపోయినా వెళ్ళిపోతా, ఆడియన్స్ ఓటు సరిగ్గా లేకపోతే అని చెప్పేస్తుంటే బాగుండేది కదా. వీళ్ళతో పాటే వీకెండ్ దాకా ఉంచేసి వీళ్ళకి తక్కువ ఓట్లు పడి ఉంటే వీళ్ళని తీసేస్తే బాగుండేది కదా.
అలా చేయకుండా ఆ విధంగా బిగ్ బాస్ అనేది ప్లాన్ చేసి శ్రీజాని అయితే తీసేయడం జరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో Srija లేదు, గేట్స్ ఓపెన్ అయ్యాయి, Srija వెళ్ళిపోయింది. మరి చూడాలి సాటర్డే రోజు మళ్ళీ పిలిపించి తను ఏవీని ప్లే చేస్తారో లేదో, నాకైతే నమ్మకం లేదు ఏవి కూడా ప్లే చేస్తారని. అంతగా ప్లే చేసే వాళ్ళైతే ఉంచి ఆడియన్స్ పోల్ అని చెప్పి సాటర్డేనే చూపించేవాళ్ళు కదా, అప్పుడు ఎలిమినేషన్ పెట్టి ఏవి అనేది చూపించేవాళ్ళు. అది కూడా ఒక్కసారి ఏవి అయినా ప్లే చేస్తే బాగుండేది శ్రీజాది, అది కూడా చేయకుండా చేశారు. నెక్స్ట్ నార్మల్ ఓటింగ్లోకి వద్దాం. ఓటింగ్లోని డెమోను కళ్యాణి క్రాస్ చేశాడని చాలామంది అంటున్నారు. ఆ విషయం గురించి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ప్లేస్లో ఉంది మన తనూజ గారి, పీట వేసుకుని చక్కగా కూర్చున్నారు. ఇంకా నేను కథలను ఎక్కడి నుంచి అన్నట్టు తనూజ ఫస్ట్ ప్లేస్లో ఉంది. సెకండ్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు. కానీ తనూజాకి కళ్యాణ్కి డిఫరెన్స్ అయితే ఉన్నది ఎక్కువగానే. డెమోను కళ్యాణ్ క్రాస్ చేశాడంటున్నాడు, క్రాస్ చేయలేదు కానీ దగ్గరకైతే వచ్చాడు. కానీ డెమోను ఫస్ట్ టాస్క్ అనేది చాలా బాగా ఆడడం వలన అతనికి ఓట్లు అనేవి పడ్డాయి. కానీ నిన్న ఎపిసోడ్లో ఏం చేశాడంటే, నన్ను ఆడిస్తే బాగుండు, నేనైతే గెలిచేసేవాడిని, కళ్యాణ్ పంపించింది, అలా అనడం అయితే ఎవరికి నచ్చి ఉండదని నేను అనుకుంటాను. ఓకే, తన ఆటలవి అన్నీ బా బాగానే ఆడతాడు. కానీ Srija ఏంటి కళ్యాణ్కి ఇచ్చింది, కళ్యాణ్కి ఎందుకు ఇచ్చింది అని కూడా అంటే బిగ్ బాస్ ఏమన్నాడు, మీ మనసుకు దగ్గరగా ఉన్నవాళ్ళు అని చెప్పేసి ఒక విధంగా బ్లాక్మెయిల్ చేశాడని చెప్పొచ్చు శ్రీజాని. తన మనసుకు దగ్గర ఉండి మంచి ఫ్రెండ్ ఉన్నవాళ్ళు, నమ్మకం ఉన్నవాళ్ళు ఇలా చెప్పేసరికి Srija ఏంటంటే ఆ ట్రాప్లో పడిపోయి ఓ మనసుకు దగ్గర ఉన్న వాళ్ళు అన్నవాళ్ళు అంటున్నారు కనుక కళ్యాణ్ పంపించేసిందేమో, లేకపోతే ఫస్ట్ టాస్క్లో అస్సలు కళ్యాణ్ పక్కన పెట్టేసి డెమోనే పంపించింది కదా, అది ఆలోచించాలి కదా డెమోనా. లేదు, ఈ టాస్క్లో తన గురించి కొంచెం నెగిటివ్గా మాట్లాడినా కళ్యాణ్ గురించి, ఇది డెమోలో కొంచెం కనిపిస్తూనే ఉంటుంది మనకి ఎప్పుడూనే. అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. ఒకవేళ ఆట ఓడిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒరే పర్వాలేదురా నీ ప్రయత్నం నువ్వు చేసావంటే బాగుండు. ఆ ఆటలో కూడా ఎక్కడ తనకి హెల్ప్ చేయలేదు, కలర్స్ గురించి కానీ అది కాదు ఇది అని చెప్పచ్చు కదా కొంచెం బ్యాక్ తను అది చెప్పడం కాదు, ఏమీ చేయలేదు తను అసలు అస్సలు ఏమీ లేకుండా ఉన్నాడు, నాది కాదన్నట్టు పట్టించుకోకుండా ఉన్నాడు. ఓకే, తన ఇష్టం అది. కానీ ఆట అయిపోయిన తర్వాత ఓడిపోయిన కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఏమీ అనకుండా ఇంకా పక్కకెళ్ళి అంటూ ఉంటాడు. కానీ రీతు ఒక మాట అంటుంది, మనం బయట నుండి చూస్తుంటే బాగానే ఉంటుంది కానీ ఆడుతున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ ప్రెజర్ ఏంటని చెప్పేసి. కరెక్టే కదా అది. దానికి కూడా డెమో కొంచెం కోపంగా ఫీల్ అయిపోతాడు. అంత కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోతున్నాడు డెమోన్ అనేది అనిపిస్తుంది. మరి ఫస్ట్ టాస్క్ వల్ల తన ఓటింగ్ అయితే పెరగడం అయితే జరిగింది. ఇప్పుడు కళ్యాణ్కి దగ్గరలోనే ఉన్నాడు. మరి టాస్కుల్లో అయితే బాగానే ఆడతాడు, కొంచెం బిహేవియర్లో కొంచెం చేంజెస్ తెచ్చుకుంటే చెప్పలేము మనం, కళ్యాణ్ క్రాస్ అయినా చేయగలడు. ఇప్పుడు కళ్యాణ్ ఓటింగ్ కూడా పెరిగే అవకాశం ఉన్నది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే Srija ఇప్పుడు వెళ్ళిపోయింది కనుక, Srija కళ్యాణ్ శ్రీజాకి బాగా సపోర్ట్ చేశాడని తెలుసు కనుక, శ్రీజాకి కొంచెం ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కనుక వాళ్ళు కూడా కళ్యాణ్కి వేయడం వల్ల కళ్యాణ్ ఇంకొంచెం ముందుకు వెళ్తాడేమోనని నాకు అనిపిస్తుంది. మరి నెక్స్ట్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నది ఎవరంటే సంజనా గారే ఉన్నారండి. ఫోర్త్ ప్లేస్లో ఆవిడ ఆటలు అయితే ఆడటం లేదు, ఏదో కంటెంట్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు, అది కూడా సక్సెస్ అయితే అవ్వటం లేదు. కానీ ఆవిడ ప్రస్తుతానికి ఫోర్త్ ప్లేస్లో ఉన్నారు. రీతు ఫిఫ్త్ ప్లేస్కి వచ్చింది.
రీతు అనేది ఫిఫ్త్ ప్లేస్కి వచ్చింది. ముందటి దాకా కొంచెం లాస్ట్లో ఉంది, కానీ ఇప్పుడు రీతు అనేది ఫిఫ్త్ ప్లేస్కి రావడం జరిగింది. ఎందుకంటే కళ్యాణ్ కళ్యాణ్ కాదు, డెమో రీతుని తోసేసినప్పుడు తోసినట్టు మాట్లాడాడు చూసారా. తోసేస్తున్న తను ఎటువంటిది ఏమీ పట్టించుకోకుండా నార్మల్గా పద డెమో వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి వచ్చింది చూసారా. అది టూ గుడ్ అనిపించింది. కొంతమంది చాలా గొడవ చేసేవాళ్ళు, ఏంటి అలా తోస్తున్నావు అది ఇదని. తను ఆ విధంగా తొయ్యలేదు. కళ్యాణ్ విషయంలో కూడా తను పాజిటివ్గానే మాట్లాడింది. ఇప్పుడు రీతు అయితే ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. ఇంకా సిక్స్త్ సెవెంత్ వేళలోనే ఎక్కువ తేడా అయితే లేదండి. రాము సిక్స్ సిక్స్త్లో ఉన్నాడు, సెవెంత్లో మాధురి గారు, ఎయిత్లో గౌరవ్. గౌరవ్కి మాధురికి అంత ఎక్కువ తేడా లేదు. రాముకి కూడా కొంచెమే డిఫరెన్స్ ఉంది, అంతకంటే లేదు. కానీ రాముకి ఎప్పుడు లాస్ట్లోనే ఓట్లు అనేవి పడుతూ ఉంటాయి కనుక రాము సేఫ్ అవ్వచ్చు, అవ్వకపోయినా అవ్వచ్చు. ఎందుకంటే మాధురి గారిని ఇప్పుడు ఎలిమినేట్ చేయరేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆవిడ వల్ల కొంచెమైనా కంటెంట్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురికి కొంచెం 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 డిఫరెన్సే ఉంది కదా, అందుకని. లేకపోతే మాధురి గారిని తర్వాత గౌరవ్ని, లేకపోతే మాధురిని రాముని ఇద్దరిని పక్క పక్కన పెట్టేసి తనూజాకి చెప్పచ్చు తన దగ్గర ఉన్న పవర్ని యూజ్ చేయమని. అప్పుడు తనూజ ఎవరికి యూజ్ చేస్తుంది, మాధురికా రాముకా? నా ఉద్దేశం ప్రకారం రాముకే యూజ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు భరణి గారు ఉన్నారు, భరణి గారు ఎవరు చెప్తారు, రాముకి యూజ్ చేయని చెప్తాడు. ఎందుకంటే రాము హెల్ప్ చేస్తాడు భరణికి చాలా దగ్గర కనుక. రాముకి యూజ్ చేస్తే మాధురి గారు వెళ్ళిపోతారు. అది మాట. ఆ విధంగానన్నా పెట్టచ్చు, లేకపోతే గౌరవ్కి మాధురి గారి కన్నా పెట్టచ్చు. అప్పుడు మాధురి గారికి యూజ్ చేయడం అయితే జరుగుతుంది, లేకపోతే యూజ్ చేయనండి అని కూడా చెప్పచ్చు. మరి చూడాలి ట్విస్ట్ ఎలా పెడతారనేది. నా ఉద్దేశం ప్రకారం తనూజ దగ్గర ఉన్న పవర్ తీసుకుందామని చెప్పేసి అనుకుంటారని నేను హండ్రెడ్ వన్ పర్సెంట్ అనుకుంటున్నాను. గౌరవ్కి ఇప్పుడిప్పుడు కొంచెం ఓటింగ్ అనేది పెరుగుతూ ఉన్నది, బట్ రాముని క్రాస్ చేస్తాడా లేదా అని చూడాలి. ఒకవేళ క్రాస్ చేస్తే రాము అండ్ మాధురి ఇద్దరిని పెట్టి తనూజాని మాత్రం తన పవర్ యూజ్ చేయమని అంటారు. ఇదండి ఓటింగ్ ఆర్డర్. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరేం చేయాలి, వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. Okay, bye bye.